హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు తెలంగాణలో చాలా ఫేమస్ అయిన సింపుల్ స్వీట్ రెసిపీ కొబ్బరి మిఠాయి. కొబ్బరి మిఠాయి పాతకాలంలో ట్రెడిషనల్ రెసిపీ అండి. ఇప్పుడంటే రకరకాలుగా స్వీట్లు చేసుకుంటాం, కానీ అప్పట్లో స్వీట్స్ అంటే చాలా సింపుల్గా చేసుకునేది. అండ్ కొబ్బరి కూడా హెల్త్కి చాలా మంచిది, మంచి ఫైబర్ ఉంటుంది, హెల్తీ ఫ్యాట్స్ కాబట్టి ఆ కొబ్బరితో ఈరోజు మిఠాయి తయారు చేసి చూద్దామండి. ప్లీజ్ తప్పకుండా వీడియోస్ అందరూ చూడండి, లైక్ చేయండి, ఛానల్ని ఎంకరేజ్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't miss, ఛానల్ని మాత్రం ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఇక వీడియో స్టార్ట్ చేసేద్దాం. లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. స్టార్ట్ చేద్దాం అత్తమ్మ. మరి ఏమేం కావాలో చెప్పు మరోసారి.
చెయ్యి.
ఇక్కడ ఆల్రెడీ రెడీ పెట్టేసుకున్నామండి. పచ్చి కొబ్బరి కావాలి, చాలా మంచి హెల్దీ ఫ్యాట్స్ పచ్చి కొబ్బరి. అందుకొరకే ఓల్డ్ is gold అంటాను కదా. పచ్చి కొబ్బరిని పిల్లలు ఇప్పుడు తినమంటే తిన్నే తినరు, కానీ ఇలా మిఠాయి చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు.
మంచిది.
ఏంటిది ఇది? హెల్త్కి మంచిదా? హెల్త్కి మంచిదని మరీ చెప్తుందండి.
మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుందట, గట్టిగా చెప్పు.
మంచిగా ఉంటుంది.
సరే, పచ్చి కొబ్బరి ఇంకా యాలకులు.
యాలకులు.
మనం తీసుకున్న కొబ్బరి క్వాంటిటీకి తగ్గట్టుగా మంచి స్మెల్ కోసం యాలకులు, అలాగే పంచదార కావాలి.
యాలకులు.
ఇదే ప్లేస్లో మీరు బెల్లాన్నైనా తీసుకోవచ్చు, కానీ ఆ పంచదారతో ఈ కొబ్బరి స్వీట్ బాగుంటుందని ఇలా చేస్తున్నాము. అప్పట్లో అయితే ఎక్కువ వరకు ఈ ఈ స్వీట్కి మాత్రం పంచదారనే యూజ్ చేసేవారు. ఇష్టం ఉంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. అలాగే నెయ్యి, కొద్దిగా నెయ్యి అయితే సరిపోతుందండి. ఇది ఇంట్లో తయారు చేసిన నెయ్యి, హోమ్ మేడ్. ఇప్పుడు ప్రాసెస్ చెప్పేస్తావా? ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? ముందుగా అయితే యాలకులు పొట్టు తీసి చిన్న కల్వంలో వేసి అయితే దంచేసుకోవాలండి. ఎందుకంటే ఈ మిఠాయికి అప్పటిదప్పుడే ఇలాచీ ఫ్లేవర్ మంచి స్మెల్ ఉంటుంది కాబట్టి ఇలాచీని ఇలా దంచేసుకోవాలి. లేదంటే అందుబాటులో ఇలాచీ పౌడర్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. కానీ ఇప్పుడైతే మేము ఇలా వెంటనే
చేస్తున్నా.
ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇలాచీ పొడి మంచి ఫ్లేవర్ ఉంటుంది అప్పటిదప్పుడు దంచితే. ఇంకా నేను ఏం చేయాలత్తమ్మా, ఫస్ట్ ఈ కొబ్బరిని తురిమేసేయాలా?
చేయాలి.
కొబ్బరిని మనం కావాలంటే ఇలా తురుముకోవచ్చు అండి, పెద్ద పీసెస్ లాగా, లేదంటే ఇలా సన్నగానైనా తురుముకోవచ్చు. కానీ అక్కడక్కడ కొబ్బరి పలుకులు తగిలితేనే ఈ మిఠాయికి బాగుంటుంది కాబట్టి ఈ పె నేనైతే దీన్ని గీరి చూస్తాను. ఇక్కడ ఇలాచీ దంచేసుకుందాము. ఇలాచీలు పొట్టు తీసేసి అందులో కొంచెం పంచదార వేసి దంచేస్తున్నారండి అత్తమ్మ. ఆలోపు నేను ఈ కొబ్బరి గీరాక చూద్దాము. నేనైతే ఇలా కొబ్బరిని సన్నగా తురిమేయండి. ఇక చూడండి, ఈ పార్ట్ ఇక్కడ నుండి అయితే ఇలా కీరేసాను కొబ్బరిని. ఇలా సన్నగా పొడుగ్గా లేయర్స్ లేయర్స్గా వస్తుంది. కానీ అలా కట్ చేసినా కూడా మళ్ళీ అత్తయ్య వాటిని ఇంకాస్త చిన్న ముక్కలుగా తుంచేస్తున్నారండి. సన్నగా ఉంటే మిఠాయి అనేది నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయేటట్టుగా ఉండాలని చిన్న ముక్కలుగా తుంచేస్తున్నారు. ఇలా అయినా బాగానే ఉంటుంది కదా అత్తమ్మ, చూడండి ఇది బాగానే ఉంది. కానీ ఇందులో ఇలా రెండు ముక్కల్లాగా చేసేస్తున్నారు. ఫస్ట్ ఏం చేద్దాం, స్టవ్ ఆన్ చేసేద్దామా మరి?
అందులో వేయాలి.
సరే, ఇప్పుడు ఇలా తురిమేసుకున్న కొబ్బరిని మెజర్మెంట్ చేసుకోవాలండి. మేమైతే ఒక గిన్నెలో ఒక గిన్నెలో వేసేస్తుంది.
ఇందులో
ఒక్క ఒక్క గిన్నె అయిందండి. ఇంట్లో ఉన్న ఏ దీనితోటైనా మెజర్మెంట్ చేసుకోవచ్చు. నేను సగం చిప్ప కొబ్బరి తురిమేసుకున్నాం కాబట్టి ఇలా ఒక కప్పు వరకు అయిందండి ఈ కప్పు. ఇప్పుడు ఏం చేయాలి అత్తమ్మ? స్టవ్ ఆన్ చేసావా?
అలా అందులో వేయాలి.
ఓకే, స్టవ్ ఆన్ చేసి కడాయి అయితే పెట్టేసిందండి.
అదే ఇదేనా
ఒక టీ స్పూన్ వరకు నెయ్యి, హోమ్ మేడ్ నెయ్యి అండి. అందుకొరకే చూడండి చాలా మంచి కలర్లో ఉంది, న్యాచురల్ది. నెయ్యి మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ఈ కట్ చేసి తురిమేసుకున్న కొబ్బరి ముక్కలు ఈ నెయ్యిలో వేసి కాస్త వేయించేసుకోవాలండి. పచ్చిదనం అనేది ఉండకూడదు. నేతిలో ఈ పచ్చి కొబ్బరి ముక్కలు వేయించేసుకోవాలి. బాగా వేయించుకోవాలా, కొంచెం వేయించుకోవాలా?
బాగా వేయించాలి.
కాస్త క్రిస్పీగా అయ్యే వరకు వేయించాలండి. మంచి నేతిలో పచ్చి కొబ్బరి కాస్త పచ్చిదనం పోవాలి, అలాగే మంచి స్మెల్ కూడా వస్తుంది.
బాగా ఎర్రగా వేయించాలి.
ఎర్రగా <laughs> రెడ్ కలర్లో అంటే కాస్త మంచిగా కలర్లోకి వచ్చే వరకు వేయించేసుకోవాలండి. ఆల్రెడీ మన ఛానల్లో రీసెంట్లీ మలిద ముద్దలు కూడా తయారు చేసి చూపించిందండి అత్తమ్మ. తెలంగాణ ఫేమస్ సింపుల్ స్వీటు ఇది కూడా, చాలా సింపుల్ స్వీటు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ ఇంట్లో ఉన్న వాటితోటే తయారు చేసుకోవచ్చండి. అప్పట్లో అయితే పచ్చి కొబ్బరి బెల్లం అనేది చాలా వరకు ఇష్టంగా తినేవారండి. కొబ్బరి లౌజు, కొబ్బరి లడ్డు, కొబ్బరి మిఠాయి. ఇది కూడా కొబ్బరి మిఠాయే, చాలా బాగుంటుంది, చాలా చీప్ అండ్ బెస్ట్. కానీ హెల్త్ విషయంకి వస్తే మాత్రం పచ్చి కొబ్బరి హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ ఇస్తుంది. కాబట్టి పచ్చి కొబ్బరిని ఎక్కువ వరకు యూజ్ చేసేవాళ్ళు అప్పట్లో. ఇప్పటికి కూడా మేము పచ్చి కొబ్బరి చట్నీనే ఎక్కువ వాడతామండి. కొబ్బరిని మాత్రం రెగ్యులర్గా కొబ్బరి చట్నీలే చేసుకుంటాము. చూడండి ఇలా మంచి కలర్ మారి కాస్త ముక్కలు క్రిస్పీగా మారాలండి పచ్చి కొబ్బరి ముక్కలు. అప్పుడే మనకు కొబ్బరి మిఠాయి అనేది టేస్ట్గా వస్తుంది. ఇక్కడైతే ఇలాచీలు కొద్దిగా చక్కెర వేసేసి ఇలాచీ పొడి ఫ్రెష్గా దంచి పెట్టేసుకున్నామండి. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరి ఒక్క కప్పు కదా అత్తమ్మ, చక్కెర ఎంత వేసుకోవాలి ఈ కప్పుతోటి?
సగం కప్పు
ఇదైతే ఈ కప్పుతోటి ఒక కప్పు ఫుల్ పచ్చి కొబ్బరి ముక్కలు అయ్యాయి. ఇందులో సగం చక్కెర వేసుకొని మనం పాకం పట్టుకోవాలి. పాకం పట్టే ముందు ఆ పచ్చి కొబ్బరి ముక్కలు మాత్రం మంచిగా నెయ్యిలో వేగాలండి.
వేగాలి.
ఎర్రగా వేగాలట, బాగా రెడ్గా, అంటే మంచి కలర్లోకి రావాలి, క్రిస్పీగా రెడీ అవ్వాలి పచ్చి కొబ్బరి ముక్కలు. అంటే మనం మిఠాయి చుంచుకొని తిని నములుతూ ఉంటే ఆ క్రంచీనెస్ అనేది, అందులోను నెయ్యి ఫ్లేవర్ అనేది తెలుస్తూ ఉండాలి.
అది వేగి ఈ స్వీట్ అయ్యేలోపు ఒక ప్లేట్కి మాత్రం కొద్దిగా నెయ్యి రాసుకొని అప్లై చేసి పెట్టుకున్నామంటే కొబ్బరి మిఠాయి రెడీ కాగానే ఈ ప్లేట్ నెయ్యి రాసిన ప్లేట్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఈ ప్లేట్కి నేను నెయ్యి రాయను అత్తమ్మ కొంచెం. ఓకే, ఆ లోపు అయితే నేను కొద్దిగా నెయ్యిని తీసుకొని ఈ ప్లేట్కి మాత్రం అప్లై చేస్తున్నాను. ఆల్రెడీ ప్లేట్లో గీతలు చూసారా, నేను చాలా రకాల స్వీట్స్ అన్నీ ఇదే ప్లేట్లో వేసి కట్ చేస్తూ ఉంటాను పీసెస్, అందుకొరకే నేను ఈ ప్లేట్నే యూజ్ చేస్తున్నాను. అది ఎంతవరకు వచ్చింది అత్తమ్మ, వేగిందా?
కొద్దిగా వేగాలి.
ఇంకొద్దిగా వేగాలటండి. అది నెయ్యిలో వేగడమే ప్రాసెస్ అండి, ఎందుకంటే పచ్చి కొబ్బరి అనేది క్రిస్పీగా మారాలి. సరిపోద్దా ఇక ఫ్రై అవ్వడం? ఇప్పుడు పంచదార వేస్తావా?
వేస్తా.
వేసే. ఒక కప్పు పంచదార, ఒక కప్పు కొబ్బరి ముక్కలకు సగం కప్పు పంచదార అందులోనే అండి. నేతిలో వేయించిన కొబ్బరి ముక్కలు నీళ్ళు ఇయ్యాలత్తమ్మ? సరే, ఎన్ని పడతాయి ఇవి?
అది సరిపోద్దా?
కొద్దిగా ఆ పంచదార అనేది కరగాలండి, అంతవరకే, ఎక్కువ అవసరం లేదు. తీగ పాక అంటే చిక్కగా రావాలి పాకము. ఇప్పుడు ఆ పంచదార ఈ కొబ్బరి ముక్కలు అనేది బాగా మగ్గాలన్నమాట. ఆల్రెడీ ఛానల్లో చాలా రకాల ట్రెడిషనల్ రెసిపీస్ చేస్తున్నామండి. అప్పుడు అంటే నేను ఒకదాన్నే ఉన్నాను కాబట్టి నేను సపరేట్గా ఛానల్లో రెసిపీస్ చేశాను. ఇప్పుడు అత్తయ్యతో అత్తయ్య మాతో ఉంటున్నారు కాబట్టి తనతో ట్రెడిషనల్ రెసిపీస్, ఓల్డ్ రెసిపీస్ అన్నీ చేసి చూపిస్తున్నాను. ప్లీజ్ ఎవరైనా కొత్త వాళ్ళ ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ కొత్త కొత్తగా పాత తరహా వంటలన్నీ ఇప్పుడు కొత్తగా అన్నీ చేసి చూపిస్తామండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే కొబ్బరి మిఠాయి రెడీ అవుతుంది. ఎంతవరకు వచ్చింది? పాకం అనేది కాస్త చిక్కబడాలండి. చిక్కబడి ఇట్లా ముద్దలా వచ్చే ఫామ్ అయ్యేలా రావాలి. అప్పటి వరకు కొబ్బరి ముక్కలు అనేవి ఆ పాకంలో బాగా మగ్గిపోవాలన్నమాట. అప్పటి వరకు వెయిట్ చేసి వస్తుందా పాకం? చిక్కగా రావాలా? ఇదంతా మనకు చిక్కగా రావాలి. ఆల్రెడీ ప్లేట్కి నెయ్యి రాసి పెట్టేశానండి. ఇది పాకం రాగానే వెంటనే మనం ఈ ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. వచ్చిందా పాకం? మీరేమైనా టెస్ట్ చేస్తారా? కొంచెం వాటర్లో వేసి టెస్ట్ చేస్తావా?
కొద్దిగా.
పక్కన గిన్నెలో కొన్ని వాటర్ వేసి పెట్టుకుందండి. ఏ కప్పుతో షుగరు, ఏ కప్పుతో పచ్చి కొబ్బరి కొలుచుకున్నామో అదే కప్పు ఖాళీ అయింది కదా, అందులోనే వాటర్ వేసి పెట్టుకుంది. ఇక్కడ చూడండి, కొబ్బరి అనేది నేతిలో అబ్బ మంచి వాసన వస్తుంది. ఇలాచీ పొడి వేయవా అత్తమ్మ ఈ టైంలోనేనా?
వెయ్యి.
ఇలాచీలు ఒక ఐదు దంచి పెట్టేశామండి. మంచి ఫ్లేవర్, అబ్బా గుమగుమలాడుతుంది. స్వీట్ అంటే ఇలాచీ పొడి అండి. ఇలాచీ పొడి వేస్తేనే అబ్బా స్వీట్ అవుతుంది అని తెలుస్తుంది. స్వీట్ తింటున్నామనే ఫీలింగ్ కూడా కలుగుతుంది. చిక్కగా అయిపోయింది కదా అత్తమ్మ, వచ్చిందా? ఒక్కసారి టెస్ట్ చేసుకుందామా ఎలా ఉంటుందో. ఈ వాటర్లో వేస్తావా కొద్దిగా?
ఎందుకు?
ఒకసారి టెస్ట్ చేస్తున్నాము.
చిక్కగా రావాలట. చూడండి పంచదార మనకు ఇలా చేయితో చూస్తే ఓకే వచ్చిందా.
ఇంకో గట్టి.
స్టవ్ ఆపేసామండి. వెంటనే ఇలా ట్రాన్స్ఫర్ చేసేసి ఓకే ఇదంతా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఈవెన్గా ఫాస్ట్ ఫాస్ట్గా స్ప్రెడ్ చేసేసేయాలండి. చేసేసింది. కొద్దిగా కూడా దానికి పాకం ఉన్నా కూడా మళ్ళీ అందులోనే వేసేస్తుంది ప్లేట్లో. దీన్ని ఇప్పుడు ఒక ఎంతసేపు ఆరిపోవాలి? ఒక అరగంట టైం పడుతుందా?
ఏ అర్ధగంట అట్లా
ఓకే, అరగంట వరకు వెయిట్ వెయిట్ చేస్తే ఇది అచ్చు అనేది వస్తుంది. ఇది ఈజీగా రావాలంటే స్టవ్ ఆన్ చేసి చిన్న మంట మీద ఒక్క టెన్ సెకండ్స్ పెట్టామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది. టెన్ మినిట్స్ వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు అరగంట తర్వాత ఇలా అచ్చు చూడండి, ఇలా అచ్చు వస్తుంది.
వచ్చింది.
దీన్ని మనం ఇలా ముక్కలుగా తుంచుకొని తినడమే. చూడండి ఇలా తిని చూడత్తమ్మ ఒకసారి ఎట్లుందో, కొంచెం తిని చూడు, చిన్నగా తీసుకో, కొంచెం తిని చూడు, బాగుందా?
అలాగే. కరకర.
కరకర ఉందట. రెడీ అయిపోయింది చూడండి. ఇలా అంటే ఈజీగా మనకు ముక్కు ముక్కలు అయిపోతుంది. ఇలా బిల్లకి బిల్ల వచ్చేస్తుందండి. చాలా బాగా వచ్చేసింది. ఎందుకు రెడ్గా ఉందంటే మేము నేతిలో మంచిగా మంచి పచ్చి వాసన పోయి క్రిస్పీగా అయ్యే వరకు వేయించాం కాబట్టి ఇలా దీన్ని చిన్న చిన్న ముక్కలుగా దుంచుకొని తినేయచ్చు.
తినొచ్చు తినచ్చు
నములుతూ ఉంటే కరకరలాడుతూ టేస్ట్ బాగుంటుంది, తినొచ్చట.
తినచ్చు.
సూపర్ సూపర్గా కుదిరిపోయిందండి. మంచి స్వీటు, హెల్దీ స్వీటు, కరకరలాడుతూ నేతిలో నములుతూ ఉంటే నేతి ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. మంచి టేస్ట్ ఉంది, క్రంచీగా కూడా ఉంది. సూపర్ సూపర్గా కుదిరిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసుకోండి. మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇంకా చిన్నగా ముక్క చేసి.
అచ్చు నుండి విడదీసాక ఇలా ముక్కలు ముక్కలుగా మనం ముట్టుకుంటే చుంచొచ్చు ఈజీగా. చూడండి క్రిస్పీగా, నేతితో టేస్టీగా, హెల్దీ అప్పటి పాతకాలం నాటి కొబ్బరి మిఠాయి అండి. మేమైతే చిన్నప్పుడు స్కూల్ నుండి రాగానే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే ఇలాంటి స్వీట్ చేసి ఇచ్చేదండి, ఇష్టంగా తినేవాళ్ళం. ఇలా స్టో తుంచేసి ఒక బాక్స్లోకి ఇట్లా పెట్టేసుకుంటే టెన్ డేస్ వరకైనా బాగుంటుంది.